అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar corporation పరిధిలోని 19వ డివిజన్ BJP పార్టీ 42వ బూత్లో బూత్ అధ్యక్షులు పోలోజు ప్రకాష్ గారి ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BJP పార్టీ పశ్చిమ జోన్ అధ్యక్షులు జాడి బాలరెడ్డి గారు హాజరై స్థానిక BJP నాయకులతో కలిసి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం. ఈ కార్యక్రమంలో వీరితో పాటు రాజమల్లయ్య, లక్ష్మణాచారి, వెంకటేష్, స్వామి, ఐలయ్య, బుచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు.
మంచిగా దాన్ని తొక్కాలి మంచిగా.
ఇటు ఇటు ఇటు
ఇంకా
చూసుకుంటే అది చూసుకుంటే నాకు కానీ అమాస పున్నానికి ఇప్పుడు మీరు చూస్తారు కదా ఎట్లా.
BJP రాష్ట్ర పార్టీ అదేవిధంగా జాతీయ పార్టీ ఆదేశానుసారం, అదేవిధంగా ఈ యొక్క BJP party వ్యవస్థాపకులు జయంతి పురస్కరించుకొని శ్యామా ప్రసాద ముఖర్జీ గారిని జయంతిని పురస్కరించుకొని ఈరోజు పశ్చిమ జోన్ 19వ పాత 19వ డివిజన్ లోపల 42వ బూతు ఇందిరమ్మ కాలనీ లోపల మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క 42వ బూత్ అధ్యక్షులు పాలోజు ప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. శ్యామా ప్రసాద ముఖర్జీ గారు ఈ దేశం కోసము ఈ దేశంలోని రెండు రాజ్యాంగాలు, రెండు జెండాలు, రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు అదేవిధంగా ఉండకూడదని ఒకే దేశం, కాశ్మీరు ఏదైతే కాశ్మీర్ ఉందో కాశ్మీరు, జమ్మూ కాశ్మీరు ఈ దేశంలోని భాగమే, అంతర్భాగమే. దాన్ని ఈ దేశంను రెండు ముక్కలుగా చేసినటువంటి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఈ దేశంలోని అంతర్భాగమైన జమ్మూ కాశ్మీర్ను విడదీసి అక్కడ రెండు రాజ్యాంగాలు, ఇక్కడ ఒక రాజ్యాంగం, అక్కడ ఒక జెండా, ఇక్కడ ఒక జెండా, ఈ యొక్క ఈ విధంగా ఈ ఉండకూడదని ఆ రోజు అనేక పోరాటం చేసి ఆ యొక్క పోరాటంలోనే చనిపోయినాడు. ఈ విధంగా ఆయనను జయంతిని పురస్కరించే రోజు మేము ఇందిరమ్మ కాలనీ లోపల కూడా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
దేశంలో అనేక మార్పులు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆ రోజు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఏదైతే కళ్ళుగన్న రాజ్యం ఏదైతే ఉన్నదో, ఏదైతే జమ్మూ కాశ్మీర్ ఈ దేశంలోని భాగమే అని ఏదైతే ఆ రోజు ఆయనే త్యాగం చేసినటువంటి ఈ యొక్క భాగాన్ని కూడా 370 ఆర్టికల్ ఏదైతుందో దాన్ని రద్దు చేసి ఇమ్మీడియట్గా కూడా జమ్మూ కాశ్మీరు మన భాగం, మన దేశంలోని ఒక భాగమని మన దేశంలో కలిపి ఈరోజు భారతదేశాన్ని జమ్మూ కాశ్మీర్లోని భాగాన్ని మనం కలుపుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఆ రోజు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఏ విధంగా అయితే ఈ యొక్క కళలు ఏదైతే మన దేశం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఉండాలో ఆయన కలలు కన్న కలలను ఈరోజు నిర్వహిస్తాడు. ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన సుపరిపాలన మనకు కొనసాగుతున్నది. నరేంద్ర మోడీ గారు ఆయన యొక్క మన ఏదైతే ఈ దేశము ఏ విధంగా ముందుకెళ్ళాలి, పేదవారు ఏ విధంగా ఆర్థికంగా అభివృద్ధి జరగాలి, పేదవారందరికీ కూడా ఏదైతే వారి యొక్క జీవన విధానంలో మార్పులు, అదేవిధంగా వారు రెండు పూటల భోజనం చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు మనకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి నరేంద్ర మోడీ గారు ఈ రాజ్యాన్ని మన దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా నిన్ననే ప్రపంచ బ్యాంకు నిన్ననే ఒకటి మన దేశం అంటే అన్ని 171 దేశాల యొక్క ఏదైతే సామాజిక పౌరుల సామాజిక ఏ విధంగా ఆర్థికంగా అదేవిధంగా సామాజికంగా ఏ కోణంలో ఉన్నారా అనే దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. దాని లోపల మొన్ననే గత ఒక 10-15 రోజుల క్రితమే మనము భారతదేశాన్ని 4వ ఆర్థిక శక్తిగా ఎదిగినాం. అదేవిధంగా ఈరోజు ఈ సామాజిక కోణంలో చూసినట్టుంటే ఈ భారతదేశంలోని పౌరులందరూ కూడా ఎలాంటి వ్యత్యాసం లేకుండా కూడా 4వ స్థానానికి మనము ఈ 171 దేశాల లోపల కూడా 4వ స్థానం మనము సామాజిక ఆర్థిక పౌరులందరూ కూడా సమానత్వంతో ఉన్నారు. ఎలాంటి వ్యత్యాసాలు లేకుండా కూడా ఇక్కడ జీవిస్తున్నారు. ఎలాంటి వ్యత్యాసాలు లేకుండా పౌరులందరూ కూడా ఒక సమగ్రంగా సామాజికంగా కోణంలో ఇక్కడ జీవించే విధంగా ఉన్నారని ఈరోజు నిన్ననే మనకు ప్రపంచ బ్యాంకు రిలీజ్ చేయడం జరిగింది. అందులో కూడా మనం 4వ స్థానం ఉన్నాం. ఈ 4వ అదే మిగతా అగ్రదేశాలు ఏవైతే లండన్ కానీ తర్వాత యుఏ కానీ ఇలాంటి దేశాలు కూడా 20 ఏదో ఇక్కడ మన తర్వాత 25, 26 స్థానంకు వాళ్ళు ఉన్నారు. 4వ స్థానంలో మనం ఉన్నాం. కాబట్టి ఏ విధంగా ముందుకెళ్తున్నది, మన సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ సంక్షేమ పథకాల లోపల కావచ్చు, అదేవిధంగా ఆర్థికంగా కూడా మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాం, ఇవన్నీ నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాల వల్ల ఈరోజు మనం ఈ అభివృద్ధిలో ముందున్నాం. కాబట్టి మరొక్కసారి కూడా ఈ శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి ఏదైనా నివాళులు అర్పిస్తూ కూడా వారి యొక్క ఏదైతే జీవిత ఆశయాలు ఏవైతున్నాయో ఒకటి ఒకటి దాని తర్వాత ఒక నరేంద్ర మోడీ గారి వారి జీవిత ఆశయాల మేరకే ఈరోజు కృషి చేస్తున్నారు, పనిచేస్తున్నారు. ఈరోజు 370 ఆర్టికల్ కూడా ఆయన యొక్క సాధన ఏదైతుందో ఆ సాధన కోసం కృషి చేసి ఈరోజు జమ్మూ కాశ్మీరు మన యొక్క మన అంతర్భాగమే భారతదేశాన్ని తెలియజేసి దాన్ని మనం కలుపుకొని ఈరోజు వారందరూ కూడా అక్కడ కూడా స్వాతంత్రం వచ్చింది. అక్కడ కూడా ఈరోజు ప్రజలు స్వేచ్ఛగా వాయువు పీలుస్తున్నారు, స్వేచ్ఛగా ఉన్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. అక్కడ ఇక్కడ పెళ్ళిళ్ళు కానీ ఏది కానీ వేరే రాష్ట్రాల నుంచి కూడా చేసుకునే హక్కు కలిగింది. అదేవిధంగా వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు సంతోషంగా ఉన్నారంటే కారణం ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పరిపాలన వల్లని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఈ యొక్క మనం ఏదైతే మన కార్యక్రమంలో BJP నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మన మోడీ గారి స్ఫూర్తిగా తీసుకొని మోడీ గారి అడుగుజాలు నడదాం, మోడీ గారు ఏదైతే కార్యక్రమాలు పిలుపునిచ్చిన ఈ దేశం కొరకు మనం పనిచేద్దాం, దేశం కొరకు, అదేవిధంగా మన కుటుంబం కొరకు, అదేవిధంగా కూడా మన యొక్క కాలనీ వాసుల అభివృద్ధి కొరకు కూడా మనం పనిచేయాలని ఈ విధంగా తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి BJP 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 Bharat మాతాకి భారత్ మాతాకి.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe TD news KNR. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom classes, coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.